రైతు సంఘాల ఐక్యత! రైతు సంఘాల ఐక్యత! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
ఈ రైతు రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న బండ దశరథ్ గారికి, మరి వివిధ పార్టీ నుంచి వచ్చిన పార్టీలు, ప్రజా సంఘాల వాళ్ళని, రైతు సంఘాల అందరి పేరు పేరున నమస్కారం. మనము ఎంతో రైతు ఉద్యమంలో పాల్గొన్నాం, అందరం కలిసి చూసినాం. అంటే ఎప్పటి నుంచి కేంద్రంలో బీజేపీ వచ్చింది, అప్పటి నుంచి ప్రతి వర్గాల్ని, కార్మికులైనా కానీ, మరి రైతులైనా కానీ, SC, ST, BC, minority అయినా కానీ అందరికీ ఒక విధంగా కష్టపెడుతూ ఈ బీజేపీ గవర్నమెంట్ సాగుతుంది. అప్పుడు రైతు బిల్ అప్పుడు మనం చూసినాం, మనం అందరం కలిసే మ్యాక్సిమం బీజేపీ మనమే కలిసి పోరాడినాం. అప్పుడు బీజేపీ మరి అప్పుడున్న వాళ్ళతో అలయన్స్లో ఉన్న పార్టీలు మనతో రాకుండా మిగతా అన్ని పార్టీలు మనం కలిసి పోరాడాం. అక్కడ దగ్గర దగ్గర ఒక 1000 నుంచి 1200 రైతులు చనిపోయినారు. అంటే రోడ్డు మీద ట్రాక్టర్లోనే టెంట్ వేసుకొని వచ్చి వాళ్ళు అక్కడనే తిని అక్కడనే కూర్చొని ఫైరింగ్ అయినా కానీ, వర్షమైనా కానీ, ఎండ అయినా కానీ ఒక సంవత్సరం కూర్చొని మోదీని ఫస్ట్ టైం సారీ చెప్పి కింద ఎత్తి ఆ బిల్ వాపసు తీసుకున్నారు. కానీ అప్పుడు మనం ఇక్కడ ఏ ధర్నా చేసినా, ఏ పోరాటం చేసినా మనకు ఆదిలాబాద్ జిల్లా రైతులు అంతా సహకరించారు. ఎందుకని ఎన్నోసార్లు ప్రశ్నిస్తే మన రైతులకు అంత అవగాహన లేదు, మరి పోలీసులతో భయపడతారో లేదో, కానీ మన రైతులు అంత ముందు రారు. ఒకవేళ ఢిల్లీ రైతులు వాళ్ళు అంత గట్టిగా అక్కడ కూర్చోకపోతే ఈ బిల్ పాస్ అవుతుంది. ఇది సుగా అంటే ఎప్పుడు మనం చూస్తున్నాం, నిన్న ఛత్తీస్గఢ్ ఒక న్యూస్ చూస్తే ఎక్కడ అదానీ, అంబానీ లేదా పెద్ద పెద్ద సంస్థ వాళ్ళ కార్పొరేట్ దోస్తులని వాళ్ళు ఏదైనా బెనిఫిట్ చేయాలని బీజేపీ వాళ్ళు ఆలోచించినప్పుడు వేరే పార్టీల వాళ్ళు ఎప్పుడైనా ముందుకు వస్తే వాళ్ళ మీద కేసులు వేసి, లేకుంటే వేరే విధంగా ఈడీ, సిబిఐ ఏదో ఒకటి పెట్టి వాళ్ళని బెదిరించి లోపలేస్తారు. ఇది సుగా మా తరఫు నుంచి, మేము ఇప్పుడు ఏం పార్టీ, మా పార్టీ తరఫు నుంచి ఏం చెప్పకుండా, అదే పార్టీ ఉన్నాం. ఎప్పుడైనా మా రైతుల గురించి ఏ కమిటీ వేసినా దాంట్లో ఉంటాం. ప్రతి ఊర్లలో రైతులను అవగాహన పెట్టి, ఒక సదస్సు పెట్టి, మనము పెద్ద ఎత్తున చేస్తేనే మళ్ళీ బీజేపీ పార్టీ మరి ఈ సెంట్రల్ గవర్నమెంట్ వెనక్కి వస్తుంది. లేకుంటే ఎట్లా వాళ్ళు ప్రతి బిల్ పాస్ చేసుకుంటున్నారు. ఇది సుగా మన దగ్గర లోకల్ వాళ్ళే, ప్రైవేట్ వాళ్ళే కొంటారు 99, 100%. మనం ముందుకు పోకుంటే ప్రతి ఊర్లో రైతులను తీసుకొని ఇక్కడ ధర్నాలు చేసి, మరి బీజేపీ ఎంపీ, మా సుజాతక్క చెప్పినట్టు బీజేపీ ఎంపీ ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారు ఇక్కడ. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తుంది. ఈ ఎలక్షన్ చూసినా కనీసం వాళ్ళని తిరగనీయకుండా మనం చేస్తే.